ఈ ప్రపంచంలో కొన్ని రహస్యాలు మనం ఎంత గట్టిగా పరిశీలించినా అవి మరింత అద్భుతంగా మారతాయి. కాలాన్ని దాటి మనుషుల తరాలు మారినా కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు తమ శక్తిని నిలబెట్టుకుంటాయి. కానీ మీరెప్పుడైనా మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం మామిడి చెట్టు గురించి విన్నారా? అది కేవలం ఒక చెట్టు కాదు, అది కాలానికి నిరంతర సాక్షి. దశాబ్దాలు కాదు, శతాబ్దాలు కాదు, వేల సంవత్సరాలు గడిచినా అదే స్థాయిలో నిలిచిపోయి మళ్ళీ ఇప్పుడు ఫలాలు ఇవ్వడం మొదలుపెట్టింది. ఇది ఎక్కడుందంటే భారతదేశంలోని ఒక పవిత్ర క్షేత్రంలో కాంచీపురంలోని ఏకాంబరనాథ స్వామి ఆలయంలో ఉంది. ఆగండి, ఒక చెట్టు మూడు వేల ఐదు వందల సంవత్సరాలు బతికి ఇంకా ఎలా పండ్లిస్తుందన్న ప్రశ్న మీ మదిలో మొదలవుతుందా? ఇది నిజంగా సాధ్యమేనా? ఇది ఒక అద్భుతమా, లేక మనకు తెలియని ఏదైనా మర్మశక్తి ఉందా? ఇది కేవలం మామిడి చెట్టా, లేక దైవీయ శక్తితో ఉనికిని కొనసాగిస్తున్న ఒక మహా ప్రాచీన జీవమా? ఈ చెట్టు చరిత్రలో ఏం ఉంది? దీని వెనుక ఉన్న రహస్యాలు ఏమిటి? ఏ కారణాల వల్ల ఇది ఇంత ప్రత్యేకంగా మారింది? ఈ వీడియోలో ఈ మామిడి చెట్టు యొక్క అద్భుత కథ తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel Saradaga Kasepu. మామూలుగా చూసుకుంటే ఒక మామిడి చెట్టు జీవితకాలం గరిష్టంగా వంద నుంచి రెండు వందల ఏళ్ల మధ్య ఉంటుందని శాస్త్రవేత్తలు చెప్తారు. కానీ కాంచీపురంలోని ఈ చెట్టు మాత్రం మూడు వేల ఐదు వందల సంవత్సరాలుగా బతికే ఉందంట. ఇది సాధారణ విషయం కాదు. ఇప్పుడు అసలు ప్రశ్న, ఈ చెట్టు అంతకాలం ఎలా నిలిచింది? దీని వెనుక చాలా కథనాలు ఉన్నాయి. కొన్ని పురాణాల ప్రకారం, కొన్ని శాస్త్రీయ విశ్లేషణలు, మరికొన్ని మిస్టరీలు చూసుకుంటే ఇది ఒక పవిత్ర వృక్షం, శివుడి ఆశీర్వాదం. పురాణాల ప్రకారం ఈ చెట్టు స్వయంగా పార్వతీదేవి చేత్తో నాటబడిందని, ఒకరోజు పార్వతీదేవి కాంచీపురంలో తపస్సు చేస్తూ ఈ చెట్టు కింద శివుడిని ధ్యానించిందట. శివుడు ఆమెను పరీక్షించేందుకు భీకరమైన గాలి, వర్షాలను పంపాడట. కానీ పార్వతీదేవి చెట్టు నీడలోనే ఉండి తన తపస్సును కొనసాగించింది. ఆమె భక్తికి మెచ్చిన శివుడు ఏకాంబరనాథ స్వామిగా అవతరించి ఈ చెట్టును సాక్షిగా చేసుకుని పార్వతీదేవిని అనుగ్రహించాడట. అప్పటి నుండి ఈ చెట్టు దైవిక శక్తితో రక్షించబడుతుందని భక్తులు నమ్ముతారు. మూడు వేల ఐదు వందల ఏళ్లుగా నిలిచి ఉండడానికి గల కారణం శాస్త్రీయ పరంగా చూస్తే ఈ చెట్టు జీవితం ఇంతగా పొడిగించడానికి మూడు ప్రధాన కారణాలు చెప్తారు. దీని ఎమోఫిజం, ఇది ఎప్పటికప్పుడు కొత్త కొమ్మలుగా పునరుత్పత్తి అవుతూ పాత భాగాలను వదిలించుకుంటుందట. ప్రత్యేకమైన నేల, కాంచీపురం మట్టిలో కొంత ప్రత్యేకమైన నేల, ఆ మట్టి ఉందని చెప్పేసి శాస్త్రవేత్తలు పేర్కొంటున్నారు. ఆధ్యాత్మిక శక్తి, ఆలయంలో రోజు పూజలు జరగడం, హోమాలు, వేదమంత్రాల వల్ల ఈ చెట్టు అద్భుతంగా ఆరోగ్యంగా నిలిచిపోయిందా? చెట్టు అంతకాలం ఫలాలు ఇవ్వకపోవడానికి కారణం, అవును, గత కొన్ని దశాబ్దాలుగా ఈ చెట్టు ఫలాలు ఇవ్వడం ఆపేసిందట. కానీ అప్పుడే అనూహ్యంగా మళ్లీ పండ్లు ఇస్తుంది. ఇది సహజంగా జరిగిందా లేదా దైవికమైన సంకేతమా? ఈ మిస్టరీ కొనసాగుతూనే ఉంటుంది. కానీ నిజం ఒకటే, ఈ చెట్టు కాలానికి కూడా ఒక దివ్య ప్రత్యక్ష సాక్షిగా నిలిచిపోయింది. ఈ చెట్టు నుంచి వచ్చే ఫలాలు నాలుగు రకాల రుచులను ఉత్పత్తి చేసే పవిత్ర వృక్షంగా భావిస్తారు. కాంచీపురంలోని ప్రఖ్యాత ప్రపంచ ఏకాంబరనాథ్ ఆలయం ఐదు పవిత్ర ప్రదేశాలతో అత్యంత పవిత్రమైనదిగా గౌరవించబడుతుంది. ఈ ఆలయంలో ఏకాంబరనాథర్ దేవత ఇసుకలింగంగా చిత్రీకరించబడింది. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ వంటి వివిధ రాష్ట్రాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు మరియు విదేశ పర్యాటకులు ప్రతిరోజు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. ఇక్కడ ఏకాంబరనాథుడు ఎలవర్కుల్వాలి అంబాలాన్ అని పూజిస్తారు. ఈ ఆలయంలో పవిత్ర వృక్షం మామిడి చెట్టు. ఇది గర్భగుడి వెన్న ఉన్న ప్రాకారంలో ఉంటుంది. ఈ చెట్టు కింద శివుడు సోమస్కందర్ రూపంలో అంబాల్తో కూర్చుని దర్శనమిస్తాడు. అంబాల్ తపస్సు చేస్తున్నప్పుడు శివుడు ఈ చెట్టు కింద కనిపించి ఆమెను వివాహం చేసుకున్నాడని కూడా కొన్ని కథనాలు చెప్తున్నాయి. ఈ ఒకే మామిడి చెట్టు ఒక దివ్యమైన మామిడి చెట్టు అని నమ్ముతారు. నాలుగు శాఖలు నాలుగు వేదాలుగా సూచిస్తాయి: ఋగ్, యజుర్, సామ మరియు అథర్వణ.
ఈ నాలుగు వేరువేరు రుచులతో పండ్లను ఉత్పత్తి చేస్తుంది. తీపి, పులుపు, వగరు మరియు చేదు. ఈ మామిడి చెట్టు ఫలాన్ని తింటే సంతానం లేని వారికి పుత్ర సంతానం కలుగుతుందని కూడా నమ్మకం ఉంది. ఈ ప్రత్యేకమైన మామిడి చెట్టు చాలా ఉపయోగమైనదిగా పేర్కొంటారు. కాలాన్ని మించిన ఈ మామిడి చెట్టు కేవలం ఒక వృక్షం మాత్రమే కాదు, ఇది ఒక చరిత్ర, ఇది ఒక ఆధ్యాత్మికత, ఇది ఒక మర్మం. మూడు వేల ఐదు వందల సంవత్సరాలుగా నిలిచిన ఈ చెట్టు ఇప్పుడు మళ్ళీ ఫలాలను ఇవ్వడం ఒక విశేషం కాదు, ఒక సందేశం. అది ఎవరి కోసమో తెలియదు, కానీ ఒక విషయం అయితే స్పష్టంగా ఉంది. ప్రకృతి, భక్తి, ఆధ్యాత్మిక శక్తి కలిసి కలిసిన చోట అసాధ్యమైన అనుకున్నది కూడా సాధ్యమే అవుతుంది. ఈ చెట్టు మానవునికి ఒక గుణపాఠం చెబుతుంది. కాలం ఎంత మారినా నమ్మకమే మనల్ని నిలబెడుతుంది. భక్తి శక్తితో ఏదైనా సాధ్యమే. ఇంకా ఎన్నో శతాబ్దాల పాటు ఈ చెట్టు అలాగే నిలిచిపోతుందా, మరిన్ని రహస్యాలను బయటపెడుతుందా ఎవరికీ తెలియదు. కానీ ఈ మర్మమైన వృక్షం మళ్ళీ మళ్ళీ మనల్ని ఆశ్చర్యానికి గురి చేస్తూనే ఉంటుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. అలాగే మన ఛానల్ లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you.